అభివృద్ధిలో రాష్ట్రానికే ఆదర్శంగా చంద్రగిరి నియోజకవర్గం సర్పంచ్ మురుగయ్య. రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా రామచంద్రాపురం అభివృద్ధి పదంలో నిలిచిందని రాయల చెరువు సర్పంచ్ మాదాస్ మురుగయ్య అన్నారు. రామచంద్రాపురం మండలంలోని మిట్టకండ్రిగ, కుప్పంబాదూరు, సీకేపల్లి, నెత్తకుప్పం, సి రామాపురం సచివాలయ పరిధిలో జరిగిన అభివృద్ధి పనులను బుధవారం ఎంపీపీ బ్రహ్మానందరెడ్డి, జెడ్పీటీసీ ఢిల్లీ భానుకుమార్ రెడ్డిలతో కలిసి చెవిరెడ్డి ధ్యానేష్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా సర్పంచ్ మురుగయ్య, జెడ్పీటీసీ ఢిల్లీ రాణి మాట్లాడుతూ ఐదు సచివాలయ ఐదవ సచివాలయం పరిధిలో ఎనభై తొమ్మిది పనులకు గాను పది కోట్ల యాభై లక్షల రూపాయలు ఖర్చు చేసినట్లుగా తెలిపారు. సమావేశ మందిరాలు, గ్రంథాలయాలు, శ్మశాన వాటికల అభివృద్ధి, రచ్చబండలు, సిమెంట్ బల్లలు, యోగా, ధ్యాన మందిరాలు, ఆర్వో ప్లాంట్లు వంటి అనేక రకాల పనులను గ్రామాల్లో చేపట్టి అభివృద్ధి చేశామని అన్నారు. ప్రజలందరూ వీటిని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. సంక్షేమం, అభివృద్ధి కొనసాగాలంటే చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో M P D O Pratyusha, M P T C Krishnaveni, M Manjula Siddhareddy, division అధ్యక్షుడు చిట్టిబాబు నాయుడు, భాస్కర్ రెడ్డి, నాయకులు యశ్వంత్ రెడ్డి, భాస్కర్ రాయల్, భాస్కర్ రెడ్డి, బిక్కిరెడ్డి మారయ్య, మనోహర్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
లో భాగంగా ఈరోజు రాయచూరుపేటలో మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఓపెనింగ్ పెట్టడం జరిగింది. అందులో ప్రతి రోడ్లు కావచ్చు, డెవలప్మెంట్కి ఏమి కావాలో మనకి తొడా ఉండింది కాబట్టి మన గవర్నమెంట్ నుంచి కొంచెం గ్రాంట్లు వచ్చినా రాకపోయినా తొడా గ్రాంట్లతో ఎక్కువగా అభివృద్ధి చేయడం జరిగింది. మన గ్రామం కూడా ఇంచుమించు ఎనభై లక్షలు, ఎనభై ఎనభై నుంచి కోటి రూపాయల దాకా చేసిన జరిగింది. మన జగనన్న కాలనీ కూడా రెండు రోడ్లు వేసాం, మండలంలో ఎక్కడా వేయలేదు. అనుపల్లి ఒక రాయల చెరువు వేసింది. ఆ రెండు రోడ్లు కూడా మనకు పూర్తి అయిపోయినాయి. ఇంకా మనకు కావాల్సిన ఏదైనా ఉంటే కూడా మన పద్ధతిలో పెట్టేదానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అభివృద్ధి కార్యక్రమంలో చూసుకుని పోతా ఉన్నారు. మన మోహిత్ రెడ్డి కానీ, ఆయన కొడుకులు కానీ, ఎమ్మెల్యే గారు కానీ అభివృద్ధి బాగా జరుగుతూ ఉంది. అటుపైన మనం ప్రతి ఒక్కరూ ఘన మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటూ.
నమస్కారం. ఈరోజు రామచంద్రాపురం మండలం రాయలచెరువు గ్రామంలో ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలని ప్రారంభించడం జరుగుతుంది. అదేవిధంగా మన డెవలప్మెంట్ అనేది మన విలేజ్లో అన్ని విలేజ్ల్లో ఈరోజు ప్రారంభిస్తుంటే ఇన్ని పనులు మన గవర్నమెంట్లో చేస్తామా అనేది అచి అసలు ఊహించలేకున్నాం. అసలు యాక్చువల్గా అయితే అంత బాగా డెవలప్మెంట్ చేశారు. అసలు రోడ్డు లేని విలేజ్ లేదు, ఆర్ఓ ప్లాంట్ లేని విలేజ్ లేదు, శ్మశానానికి దారులు అయితే ఏమి, డ్రైనేజ్ కాలువలు అయితే ఏమి, ప్రతి ఒక్క ఊరికి రిచువల్ షెడ్స్ అయితే ఏమి, మహిళా భవనాలు అయితే ఏమి, ఇలా ఎన్నో కార్యక్రమాలు చేసి ప్రతి ఒక్క ఊరికి డెవలప్మెంట్ అనేది అసలు ఎంత బాగా తెచ్చారో మన ఎమ్మెల్యే గారు అసలు చెప్పలేము. అటువంటి నాయకుడు మనకందరికీ కావాలి. మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డిని ఒక ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. అదేవిధంగా మన కాన్స్టిట్యూషన్కి చంద్రగిరి నియోజకవర్గానికి మోహిత్ రెడ్డి గారిని ఘన విజయంతో గెలిపించుకోవాలని మనందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
శాంక్షన్ మీరు అప్లై చేసుకున్నారు కదా, ఇక్కడే ఉన్నాయి అన్నీ కూడా. శాంక్షన్ అయిందమ్మా, కావాలి.
పది నెలలు కొట్టుకుంటే అవుతుందా?
లేదమ్మా, మేము కౌన్సిల్తో మాట్లాడి ఫాలోఅప్ చేస్తాం.
పదహైదు వేలు అంటే ఎంత?
దానికి.